తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు మంది అభ్యర్థులతో ముప్పై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి రెండో జాబితాను విడుదల చేసింది. మొదట తొంభై నాలుగు అభ్యర్థుల లిస్టు విడుదల చేసిన తర్వాత ఈ మధ్యలో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడం, ఎన్ని స్థానాల్లో అంటే దాదాపుగా నూట నలభై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతున్న నేపథ్యంలో ఇంకా పదహారు స్థానాలు అయితే పెండింగ్లో ఉన్నాయి. రెండో రెండో జాబితాలో ప్రధానంగా ఏ అంశాలు పరిగణలో తీసుకున్నారు? ఇక్కడ కూడా సామాజిక న్యాయం అనే అంశం ఎంతవరకు తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇచ్చింది? కొన్ని స్థానాలను భారతీయ జనతా పార్టీకి పొత్తులో భాగంగా పంప పంపకం చే జరపడం వల్ల ఈ లిస్టు విడుదల చేశారా, లేదంటే ఇంకా పదహారు స్థానాల్లో కొన్ని సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం ఏమన్నా ఉంటుందా? ఇంకా జనసేన జాబితా అయితే పూర్తిగా రిలీజ్ అవ్వలేదు, కానీ ఈ లోపల టీడీపీ ముందుగా ప్రకటించడం, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొదటి జాబితాకి రెండో జాబితాకి తేడా చూస్తే నాకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే వీళ్ళిద్దరు కలిపి ముందు జాబితా రిలీజ్ చేస్తారు. ఇందులో ఈ కమలం ఒకటి యాడ్ అయింది కొత్తగా. ఇప్పుడు మూడు గుర్తులు కనబడుతున్నాయి. కింద ఇంకా మొత్తం ఫోటోలు తీస్తారు. మరి మోడీ గారి ఫోటో వేస్తే బాగోదరా, లేదంటే పురంధేశ్వరి గారి ఫోటో వేయాలని మొత్తం మీద వేయలేదు. అది పక్కన పెట్టేస్తే ఎలా చూడాలి ఓవరాల్ గా ముప్పై నాలుగు మంది లిస్ట్ విడుదల చేయడం, ఇంకా పదహారు పెండింగ్ లో ఉంచడం, కావాలంటే మొత్తం రిలీజ్ చేసే ఇచ్చి వీళ్ళు ఇంకా వేరే ఆలోచన ఏమన్నా ఉందా?
ఇంకా భారతీయ జనతా పార్టీ బార్గెన్ చేస్తుంది, వాళ్ళకి ఇంకా కొన్ని సీట్లు పెంచమంటుంది.
ఓకే.
ప్లస్ వాళ్ళకి ఇచ్చే సీట్ల దగ్గర ఇంకా ఫైనల్ కాల, వీళ్ళు కొన్ని చెప్పారు అవి కాదంటుంది. అది
అంటే నెంబర్ ఫైనల్ కాలేదా?
నెంబరు ఫైనల్ కాల, సీట్లు ఫైనల్ కాల, ఇంకా చర్చలు నడుస్తున్నాయి.
ఓకే.
అప్పుడు ఈయన చెప్పి రావడం అయితే పది ఎంపీను ఇరవై ఎమ్మెల్యే అన్నారట. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక మీకు సరైన అభ్యర్థులు లేరు కాబట్టి అంటూ తగ్గిస్తూ ఉండేటప్పటికి ఫైనల్గా వాళ్ళు బార్గెనింగ్ ఈ టైంలో వాడుకోవాలని చూస్తారు కాబట్టి పదమూడు అన్న. ఇప్పుడు మొదట నాలుగు నాలుగు అని రాధాకృష్ణ గారు రాసిన దగ్గర నుంచి ఇప్పటికీ ఆరు నన్ను పది దగ్గరకు వచ్చింది.
అవును.
అది కనీసం ఇంకొక ఎంపీ సీట్ అన్న వాళ్ళు ఎనిమిది ఎంపీ సీట్లు అడుగుతున్నారు. అట్లాగే ఎమ్మెల్యే సీట్లు కూడా ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన పదమూడు సీట్లు అడుగుతున్నారు వాళ్ళు. డబుల్ డిజిట్ లేకపోతే ఎమ్మెల్యే సీట్లు ఎమ్మెల్యే సీట్లు డబుల్ డిజిట్ అడుగు అడిగారు, ఇచ్చారు.
ఏంటి ఓన్లీ ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు? ఓకే.
అయితే డబుల్ డిజిట్ అంటే వాళ్ళు అన్నది ఏంటంటే పదమూడు ఉమ్మడి జిల్లాలు కదా, పదమూడు సీట్లు కావాలంటున్నారు వాళ్ళు.
అవును. అంటే గతంలో ఇచ్చిన లెక్క ప్రకారం అడుగుతున్నారు ఒక రకంగా.
అది ఆ సీట్ల కంటే తగ్గకూడదు కదా, ఆ సీట్లు అన్న ఉండాలా, ఎంపీ సీట్లు ఇచ్చారు కాబట్టి దాన్ని సర్దుకుంటాం, దీన్ని దాన్ని కలిపి లెక్క ఇద్దంటున్నారు.
అప్పుడు కూడా పదమూడే కదా.
ఇంకోటి వాళ్ళు అడుగుతున్న సీట్ల ఇష్యూ ఒకటి, వీళ్ళకి సీనియర్లది ఇంకా ఇప్పటికే ఇవాళ ఎంత గొడవలు అవుతాయో చూస్తారు.
అవును.
మొన్నటిసారి గొడవలకు మూడు నాలుగు రోజులు పట్టింది సర్దడానికి, ఇప్పుడు రెండోసారి మళ్ళీ ఇప్పుడు గొడవలు ఇందులో పెనమలూరు వచ్చేసింది.
అవును. ఆల్రెడీ ఇప్పటికే మొదలైపోయినాయి. ఆ పెనమలూరు, పుట్టపర్తి అక్కడ కూడా కోడలికి ఇచ్చారు కదా, ఆయనకి కాకుండా, పల్లి రఘునాథ్ రెడ్డి కాకుండా.
అవును. తర్వాత విశాఖ బా బాబ్జీ రాజీనామా చేశాడు.
అవును.
ఇట్లాగా రకరకాలు ఉంటాయి ఇష్యూస్. ఇటు ఇటు గంట ఏదో రహస్య సమావేశం పెట్టుకోవడం ఇట్లాంటివన్నీ, ఇవన్నీ డిస్ప్యూట్స్ క్లియర్ అయిపోయాక అప్పుడు ప్లాన్ చేసుకుంటారు వీళ్ళు.
నెక్స్ట్ది
మెయిన్ క్యాండిడేట్లని కావాలని పక్కన పెట్టారా, లేదంటే వాళ్ళకి గ్యారంటీ అనుకోవాలి? ఇప్పుడు గంటా శ్రీనివాసరావు ఆయనకి ఏదో చీపురు పనులు అన్నారు, అదన్నా అసలు పేరే లేదు. ఆ, బండారు సత్యనారాయణ కూడా సీట్ వస్తుందా రాదనుకున్నారు, ఆయన పేరు కూడా లేదు. అంటే వేరే చోట కూడా అలర్ట్ చేయట్లేదు అంటే కొంతమంది సీనియర్లు ఏమైనా పక్కన పెట్టబోతున్నారా?
అంటే తప్పదు కదా. ఇప్పుడు పెందుర్తి బండారు సత్యనారాయణమూర్తి ఆయన వేరే చోట ఇంకెక్కడ చేయగలుగుతాడు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన మొదటే ముందే కనుక నాకు ఎక్కడ ఇచ్చినా పర్లేదని ఉంటే ఆయన ఏమన్నా ఆలోచించేవాడేమో.
ఉమ్,
పెందుర్తి కావాలన్నాడు, పెందుర్తి తీసుకెళ్ళి వీళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు సుందరపు విజయ్ కుమార్ చేస్తున్నట్టున్నాడు అక్కడ,
అవును, అంటే అది పొత్తులో వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళకి.
కాబట్టి అవకాశం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గంట అది సేమ్, అటు విశాఖ నార్త్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఇచ్చుకొచ్చారు బీజేపీకి, సౌత్కి వచ్చేటప్పటికి వీళ్ళకి వెళ్ళింది జనసేనకి.
అవును. ఉమ్, ఉమ్, అవును అవును
ఇంకా అతనికి అక్కడెక్కడ ఉంది, భీమిలీ చేయాలా?
అవును.
భీమిలీ ఆల్రెడీ ఇంతకుముందు ప్లాన్ చేసుకున్నటువంటి సీటు.
ఉమ్,
ఇప్పుడు గంటకి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు.
ఉమ్,
గంటాని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే చూస్తున్నారు. మేబీ పవన్ కళ్యాణ్ సంతృప్తి పరచడానికి అయి ఉండొచ్చు.
ఉమ్,
ఎందుకంటే పవన్ కళ్యాణ్కి గంటా మీద చాలా ఆగ్రహం ఉంది.
ఉమ్,
ఇంకోటి తన సామాజిక వర్గానికి సంబంధించి మరొకళ్ళు బలమైన నాయకులు ఎదగడం పవన్ కళ్యాణ్కి ఇష్టం ఉండదు.
ఉమ్,
మనం అబ్జర్వ్ చేస్తే ఇదివరకు జన జనసేన భారతీయ జనతా పార్టీ ఇష్యూలో కూడా కన్నా లక్ష్మీనారాయణ తర్వాతన సోము వీర్రాజు వాస్తవంగా కాపుల్ని లీడ్ రోల్లో పెట్టి కాపు సీఎం అనే రూట్లో తీసుకొద్దాం అనుకుంది బీజేపీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది పవన్ కళ్యాణ్కి ఇబ్బంది అని అనిపించిన తర్వాతనే తీసేసి ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చారు.
అవును.
అంటే తనకి తన సామాజిక వర్గానికి సంబంధించిన వాడు ఇంకొకడు పోటీ ఉండటం తనకి ఇష్టం ఉండదు, బలమైనటువంటి అభ్యర్థి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
వాస్తవంగా గంట బలమైనటువంటి వ్యక్తి
ఉమ్, ఉమ్, ఉమ్,
కాపు సామాజిక వర్గం కాబట్టి తన విషయంలో ఇంకోటి అప్పట్లో ప్రజారాజ్యంలో ఉండి అటు వెళ్ళాడు అన్నటువంటి ఫీలింగ్ ఉంటుంది.
అవును అవును.
తెలుగుదేశంలో విలీనం చేయడానికి, తెలుగు ఇదే ఆ రోజున కాంగ్రెస్లో విలీనం చేయడానికి వెనకాల ఉన్న వాళ్ళల్లో గంట కీలక పాత్ర అన్నటువంటి కోపం ఉంది.
ఉమ్, అవును.
కాబట్టి అందుకని ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గంట అలా ఇంపాక్ట్ కనిపించదు మనకి కలిసి.
ఉమ్, అవును.
ఇది మీరు ముద్రగడని అంగీకరించలేడు కదా ఆయన, ఒక హరిరామ్ జోగైనా అంగీకరించాడు ఆయన.
ఉమ్, ఉమ్, అవును.
ముద్రగడ అయినా గంట అయినా అంటే కాపుల్లో బలమైనటువంటి నేతల్ని అంగీకరించలేరు పవన్ కళ్యాణ్, తనే పెద్ద కాపు కదా అనేటువంటి రూట్లో ఉంటారు.
ఉమ్, ఉమ్, అవును అవును.
కాబట్టి ఆయన్ని సంతృప్తిపరచడం కోసం కూడా అయ్యి ఉండొచ్చు. రెండో తెలుగుదేశానికి కూడా కోపం ఉంది. గంట అమరావతి ఇష్యూ మూడు రాజధానులని చంద్ర jagan చెప్పగానే ఫస్ట్ సమర్థించింది గంట అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ టైంలో పార్టీకి ఒక పెద్ద తలనొప్పి అయిపోయింది అది, దాన్ని సెటరైట్ చేయడానికి.
అ- అవును.
అవసరమైతే అప్పుడు మొత్తం నలుగురు ఎమ్మెల్యేలను కలిపి తీసుకెళ్ళిపోవడానికి వైసీపీకి ప్రయత్నించాడు.
ఉమ్,
చివరికి గణేష్ వెళ్ళిపోయాడు, ఈయన ఆగిపోయాడు.
ఉమ్,
అట్లాంటివన్నీ తెలుగుదేశానికి కూడా ఈయన అవకాశం ఇస్తే చాలు, అవకాశం దొరకలేదు కాబట్టి మన పార్టీలో ఉన్నాడు, కానీ అవకాశం దొరికితే వెళ్ళిపోతాడు అన్నటువంటి ఫీలింగ్ ఉంది.
ఉమ్, అవును.
ఇంకోటి ఈయన ఎన్ని రోజులు చాలా దాదాపు రెండు మూడేళ్ల దాకా అసలు మళ్ళీ లైమ్ లైట్లో చేయలేదు కదా పని ఎమ్మెల్యే గెలిచాక.
ఉమ్, అవును అవును. ఉమ్, ఉమ్,
మళ్ళీ కరెక్ట్గా ఏది ఇక ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి అనగా వైసీపీలో ఛాన్స్ లేక ఆయన బీజేపీతోనూ ట్రై చేశాడు, తెలుగుదేశం వాళ్ళందరినీ చీల్చుకెళ్ళి బీజేపీలో ప్రజ నాయకుడు అవ్వాలని, కానీ బీజేపీ వాళ్ళు ఒప్పుకోలేదు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును. ఉమ్,
ఎందుకంటే రాజ్యసభ సీట్ ఇచ్చి ఆయన కేంద్ర మంత్రి ఇచ్చే లాంటి వ్యవహారాలు వాళ్ళు ఒప్పుకోలేదు.
ఉమ్,
కాబట్టి అక్కడ బీజేపీ ట్రై చేశాడు ఆయన, వైసీపీకి ట్రై చేశాడు, వైసీపీ కూడా మంత్రివర్గంలోకి తీసుకుని తెలుగుదేశాన్ని నిలువునా చేల్చడానికి టూ థర్డ్లో చీల్చుకురావడానికి అంత ప్రయత్నించినా కూడా jagan కూడా ఒప్పుకోలేదు.
ఉమ్, ఉమ్.
అంటే పార్టీలో ఉంటూనే పార్టీని దెబ్బ కొడతారన్నటువంటి ఫీలింగ్ బలంగా ఉంది.
అవును అవును
కాబట్టి అయితే వైసీపీలో అట్లాంటి కోవర్ట్ అయినటువంటి రఘురామకృష్ణరాజుని యాక్సెప్ట్ చేస్తారు కానీ తమ పార్టీలో కోవర్ట్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయలేరు కదా, అది సమస్య.
అదే. ఉమ్. కానీ కొన్ని ఈక్వేషన్స్ అంటే కొన్ని సీట్లు చూసినప్పుడు ఏ ఈక్వేషన్స్తో ఇచ్చారు అనేది, ఇప్పుడు కొవ్వూరు చూసుకుంటే లాస్ట్ టైం జవహర్ ఆయన మంత్రిగా కూడా పనిచేశారు ఎక్సైజ్గా, తర్వాత ఆయన తిరువూరు తీసుకొచ్చి పెట్టారు, ఆయన ఓడిపోయారు. అక్కడ కొన్ని గొడవలు కూడా జరిగినాయి, ఆయనకే సీట్ రావాలి, ఈసారి సీట్ ఇస్తాను, ఇప్పుడు అక్కడ తీసుకొచ్చి ఎవరో ముప్పిడి వెంకటేశ్వరరావుని కొత్త వ్యక్తికి ఇచ్చారు. అంటే ఆయన ఒక రకంగా పక్కన పెట్టేసినట్టు అనుకోవాలి అక్కడ ఏ ఈక్వేషన్. అలాగే గుంటూరు కూడా చూసుకుంటే ఆ మాధవి గారి పేరు ఎవరో డాక్టర్ అంటే ఆమె ఇంకా వస్తుంది అనుకున్నారు రాదనుకున్నారు, ఫైనల్గా ఆమె పేరే తెర మీదకి తీసుకొచ్చారు. అంటే కొత్త వాళ్ళే. అంటే గుంటూరు ఒక రకంగా అమరావతిలో ప్రాంతం, ఇటువంటి చోట్ల వీళ్ళు ప్రయోగం చేస్తున్నారా బాబు గారు, సాహసం చేశారా, లేదంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఏమన్నా కీ రోల్ పోషిస్తున్నాయా పోషించాయా?
రెండు ఫైనాన్షియల్ స్టేటసే ఎక్కువ కీ రోల్. ఇప్పుడు మాధవి అనే ఆవిడ కులము ప్లస్ ఇది రెండు కలిసినాయి. ఆవిడ ఇప్పుడు అదేదో బీసీ ఇంటి పేరు అంటే వాళ్ళ పుట్టింటి ఇంటి పేరుని హైలైట్ చేశారు.
అవును, వాళ్ళ హస్బెండ్ కూడా కమ్మ ఏదో అంట కదా.
ఆవిడ ఈ అడ్వర్టైజ్మెంట్లో గల్లా మాధవి అని చెప్పి పెద్ద ఎత్తున అడ్వర్టైజ్ చేసుకుంది.
గల్లా. అవును.
మొత్తం ఊరంతా పోస్టర్లు వేసింది. అట్లాగే ఆంధ్రజ్యోతిలో ఈనాళ్ళు వరుస పెట్టి వారం పది రోజుల పాటు యాడ్ ఇచ్చుకుంది.
అవును, గుంటూరు అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు.
గల్లా మాధవి అని చెప్పాక చివరి నిమిషంలో ఇప్పుడు వచ్చి ఆ పుట్ట అదేదో ఆ పిడుగురాళ్ళ పిడుగురాళ్ళ మాధవి పిడుగురాళ్ళ మాధవి అంటే బీసీ అన్నారు.
పిడుగురాళ్ళ పిడుగురాళ్ళు బీసీ.
అంటే ఆవిడ బీసీ, వాళ్ళ ఆయనకమ్మ, కాబట్టి ఈ రెండు కాంబినేషన్ కుదురుతుంది. ఇప్పుడు ఈమెది కూడా ఏదో కాపు అనుకుంటా కదా వాళ్ళ హస్బెండ్ విడదల రజని, ఈమె బీసీ, ఈమె బీసీ ప్లస్ కాపు, ఇక్కడ బీసీ ప్లస్ కమ్మ కాంబినేషన్ తేడా అది.
అవును అవును. ఈమె బీసీ ఆ కాంబినేషన్. ఓకే.
వాస్తవంగా విజయ గుంటూరు వెస్ట్ వచ్చేటప్పటికి కాపు సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి చోట్లన మళ్ళీ ఆవిడకి గల్లా అంటే గనక అది కమ్మ కలిసి ఉందన్న ఉద్దేశంతో అందుకని బీసీ పేరు పెట్టారనమాట.
కమ్మ సీట్ ఇచ్చామనే ఫీలింగ్ వెళ్తుందా?
మేబీ ఇది లోకేష్ కోట అనుకుంటా, గల్లా మాధవి తర్వాత అతని పేరేంటి, జ కాదు కాదు గుంటూరు ఈస్ట్ నజీర్ ఇదనుకోండి, భాష్యం ప్రవీణ్, ఇదంతా ఇందులో ఏంటంటే కొన్ని లోకేష్ కోటా కిందకి వెళ్ళినట్టు.
అవునా? నజీరా, మహమ్మద్ నజీరా, గుంటూరు ఈస్ట్. భాష్యం ప్రవీణ్ పెదకూరపాడు.
లోకేష్ తీసుకొచ్చాడు యంగ్స్టర్స్ అని కొంతమందిని అట్లాగా బయట నుంచి, అంటే పార్టీలో ఉన్న యంగ్స్టర్స్ అనే కంటే కూడా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళే కదా వీళ్ళు, అందుకని తీసుకొచ్చినట్టు కనబడుతోంది.
అవును.
ఇంకోటి రాధాకృష్ణ గారి సజెషన్ కూడా అయి ఉండదు లోకేష్కి, ఎందుకంటే భాష్యం ప్రవీణ్ మొదటి నుంచి నెత్తిన పెట్టుకుంది రాధాకృష్ణ గారే. ఆయన పేపర్కి ఆయన ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లకి న్యాయం చేశాడు. భాష్యం ప్రవీణ్ని బాగా హైలైట్ చేసింది ఆయనే కదా మొదటి నుంచి కూడా, ఆ విధంగా సక్సెస్ అయ్యాడు అనమాట.
అవును అవును. అంటే ఈ సీట్లు, ఈ పేర్లు భాష్యం ప్రవీణ్ గాని వీళ్ళందరూ రేపొద్దున్న ఓట్లు తేగలిగే తెచ్చగలిగే సత్తా ఉందా, లేదంటే డబ్బు చూసి మాత్రమే, లేదంటే సైకిల్ సింబల్ చూసో బాబు గారి ముఖం చూసో ఇక్కడ ఓట్లు వచ్చేస్తాయి అనుకోవాలా?
అంటే వీళ్ళకి ఇప్పుడు ఇవాళ వచ్చినోడు ఎవడికి జనాల్లో ఉంటుంది, జనాలలో సీన్ ఉన్నోళ్ళు ఏం కాదు.
అదే అంటే జనాదరణ ఉన్న నాయకులు సెపరేట్ ఉంటారు.
ఇప్పుడు అది అయిపోయింది, ఆ రోజులు పోయినాయి.
జనాదరణ ఉన్నటువంటి నాయకులు అనేటువంటి రోజులు పోయినాయి. జనాదరణ ఉన్న నాయకుడైనా డబ్బులు ఇవ్వాల్సిందే.
అవును.
కాబట్టి ఇదివరకు ఏంటంటే డబ్బున్నటువంటి వాళ్ళు ఈ జనాదరణ ఉన్న నాయకులకి స్పాన్సర్ చేసి చేసేవాళ్ళు మొదట్లో. తర్వాత సెకండ్ ఫేజ్లో ఆ డబ్బున్నటువంటి నాయకులే జనాదరణ పొందడానికి ప్రయత్నించారు.
అంటే పొలిటికల్ ఐడెంటిటీ అవసరం లేదా నేను అడిగేది అది.
ఇప్పుడు అదే అంటుంది, లేదంటున్నా. దాంట్లో ప్రాక్టికల్గా జనాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓ బొలిశెట్టి సత్యనారాయణ వాళ్ళ వాళ్ళందరిలో బాగా ఫెమిలియరు జనసేనలో, శివశంకర్ వాళ్ళ వాళ్ళలో ఫెమిలియరు అభిమానులందరూ.
అవును. అవును అవును.
కానీ వాళ్ళకి ఇవ్వలేదు, ఎందుకు? డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళు వాళ్ళ చరకు ఒక పాతిక కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకోలేరు కాబట్టి వద్దనుకున్నారు. అదే సందర్భంలో అక్కడ వంశీకృష్ణ యాదవ్ ఎవరు, డబ్బులు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారి కాబట్టి ఇచ్చారు.
పైగా ఎమ్మెల్సీ.
ఇవాళ ఇవాళ ఏంటంటే జన జనాదరణ ప్లస్ డబ్బులు రెండు ఉన్నోడు దొరికితే వీళ్ళకి అదృష్టం, దొరక్కపోతే డబ్బున్నోడికే ప్రయారిటీ కానీ జనాదరణకు ప్రాజెక్ట్. ఎందుకంటే జనాదరణ అనేటువంటిది మనం వెళ్తే చప్పట్లు కొడతారు. పవన్ కళ్యాణ్ కూడా జనాదరణ బాగుండేది, చప్పట్లు కొట్టారు, కానీ ఓట్లేసారా?
అవును.
కాబట్టి జనాదరణ అనేటువంటిది పెద్ద కొలమానం కాదు. మన సింబల్ కొలమానం, డబ్బులు కొలమానం, రేపు పంచగలిగేది కొలమానం అన్నటువంటి రూట్లోనే ఇప్పుడు అభ్యర్థులు లెక్కలు ఉంటున్నాయి.
పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఇమీడియట్ గా పెద్దపీట వేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సత్యవేడు ఆయన కోనేటి ఆదిమూలం ఒక రకంగా ముందు ఆయనకి ఇచ్చారు కదా గురుమూర్తి గారికి, తర్వాత ఆయన ఇమీడియట్ గా మారిపోయారు. ఇక్కడ సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. అంటే వలస వచ్చిన నాయకులకి పెద్దపీట వేయడం తెలుగుదేశం పార్టీ మళ్ళీ మొదలు పెట్టింది.
అట్లే ఉంది ఇప్పుడు. ఆ లెక్కనైతే గంజి చిరంజీవిని వీళ్ళని తీసుకుని తెలుగుదేశం నుంచి వైసీపీ ఇవ్వలేదా? ఇది సేమ్ అంతే.
కేశినేని నానిని
కాబట్టి కాకపోతే వీళ్ళు తక్కువ మందిని తీసుకున్నారు, వాళ్ళు ఎక్కువ మందిని తీసుకుంటున్నారు.
అవును. అంటే వెళ్ళిన వాళ్ళందరికీ వచ్చేసినాయి కదా.
అదే అనేది అంటే వస్తుందంటేనే వెళ్తున్నారు వాళ్ళు,
ఇప్పుడు ఇప్పుడు పార్థసారథి గారికి ఇచ్చేసారు, కోటంరెడ్డి సిద్ధార్థ గారికి ఇచ్చారు.
అంటే వస్తుందంటేనే వెళ్తున్నారు వాళ్ళు. బేసిక్గా తెలుగుదేశంలో నాయకుల కొరత అన్నటువంటిది ఇక్కడ కనబడుతుంది.
అదే అంటున్నాను.
నాయకత్వ కొరత, డబ్బున్న నాయకత్వ కొరత. అది ఇక్కడ డబ్బున్న నాయకత్వం కానీ ప్రజాదరణ ఉన్న నాయకత్వం కానీ కొరత, ఈ రెండు వైసీపీలో ఉన్నాయి అన్నటువంటి విషయం ఇక్కడ కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే ఎస్సీ సెగ్మెంట్స్లో వీళ్ళు బాగా వీక్ బేసిక్గా. అందుకనే కదా స్వామిదాస్ అటు వెళ్ళిపోతే రక్షణ నిధిని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును.
ఇప్పుడు ఇటు పక్కన అంతే ప్రాక్టికల్గా. అట్లా క్రమంగా అంటే ఇప్పుడు రక్షణ నిధికి కూడా కాకుండా కాన్సెప్ట్ ఏదో చేసినట్టున్నారు కదా తిరువూరికి సంబంధించినటువంటి చర్చలు నడుస్తున్నాయి.
అవును అవును.
ఇప్పుడు చాలా చోట్ల అట్లాగే తీసుకుంటారు. ఎస్సీ సెగ్మెంట్స్లో బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళే అవసరం వీళ్ళకి, సొంతగా ఉన్నటువంటి వాళ్ళు కష్టం కదా.
ఈ లిస్ట్ లో ఆనం రామనారాయణ రెడ్డి గారికి సీట్ వచ్చింది. అంటే వెళ్ళిపోయిన ఆ నలుగురులో ఆయన ఒకరు.
ఆయన సొంత సీటు
కానీ ఆయన వెంకటగిరి అడిగినట్టున్నారు కదా యాక్చువల్గా, కానీ ఇప్పుడు ఆత్మకూరు ఇచ్చారు.
ఆయన నియోజకవర్గం ఆయనకి ఇచ్చారు, అక్కడ భయం వేసి ఆయన పక్కకి వెళ్దాం అనుకున్నారు. కాబట్టి ఏం జరుగుద్దో చూడాలి అక్కడ.
కానీ ఈ లిస్టు చూసుకుంటే ఈ వ్యతిరేకత నిరసనలో ఇంకా పెరిగే అవకాశం కనిపించట్లేదా?
పెద్దగా ఏముండవు, అంటే వస్తాయి, నడవట్లే నడవలేదని ఎందుకు అనుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏం చేయలేరు వీళ్ళు ఎవరు.
హ్మ్.
ఆల్టర్నేటివ్ ఏముంది ఇప్పుడు?
హ్మ్.
బీజేపీ జనసేన కనుక ఆల్టర్నేటివ్ ఉంటే వీళ్ళు సీట్లు కేటాయించిన తర్వాత అటు పక్కకు పోతారనే భయం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఏ భయం ఉంది?
హ్మ్.
అందులో ఇంకోటి ఏంటంటే రచ్చ చేయగలిగిన నాయకులని కొంతమంది ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చేశారు, కొంతమందికి అనౌన్స్ చేయలేదు, అంతే ఆపేశారు సైలెంట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని ఉమాది చేయలేదు, అట్లాగే బండారు సత్యనారాయణ మూర్తి చేయలేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
కానీ ఇప్పుడు రచ్చ చేయగలిగినటువంటి నాయకులు యరపతినేనికి ఇచ్చేశారు, దెందులూరు చింతమనేనికి ఇచ్చేశారు.
హ్మ్. అవును. చింతమనేనికి ఇచ్చేసారు. అవును.
అంటే అవసరమైతే కర్రో కత్తి బుచ్చుకు తిరగలిగేటువంటి వాళ్ళకి ఇచ్చేశారు.
అంటే అక్కడ అంత ఆల్టర్నేటివ్ లీడర్ కూడా లేరు టీడీపీకి. ఇప్పుడు దెందులూరు చంద్రబాబు ప్రభాకర్ మించిన నాయకుడు ఎవరున్నారు అక్కడ?
ఇప్పుడు ప్రాక్టికల్గా ఆ లెక్కనైతే కనుక ఈయనకంటే ఎవరు ఎక్కువ నాయకుడు ఉన్నాడు గంటా కంటే ఆ ఏరియాలో?
అవును. హ్మ్. హ్మ్.
బేసిక్ ఇప్పుడు అట్లా లెక్క చూసుకోలేదు కదా. ఆ లెక్కన పరిటాల శ్రీరామ్ కంటే మహానాయకుడా ధర్మవరం బీజేపీకి సూరికి ఇవ్వడం.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే అలా అనుకునే టైంలో అట్లా ఉండదు.
హ్మ్.
ప్రాక్టికల్గా కొంతమందితో రచ్చ ఎందుకు వచ్చింది గొడవ. ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్కి ఇచ్చారు, కందులు దుర్గేష్ని నిడదవోలుకు మార్చారు.
హ్మ్. తాడేపల్లిగూడెం.
ఎందుకు బొలిశెట్టి శ్రీనివాస్ని మార్చాలా వేరే చోటికి?
హ్మ్.
రచ్చ రచ్చ చేసి వదిలిపెట్టగలడు ఆయన.
అవును. హ్మ్.
కొంత మనం స్టఫండ్గా ఉండాలి.
హ్మ్.
ఆ స్టఫండ్ అనేది అతని దగ్గర ఉంది, ద దుర్గేష్ దగ్గర లేదు.
హ్మ్.
అందుకని దుర్గేష్ని పక్కన పెట్టగలిగాడు, ఈయన్ని దగ్గరికి తీసుకోగలిగారు, ఈయనకి ఇట్లా ఇచ్చారు.
హ్మ్.
ఆయన పాపం ఒప్పుకున్నాడు కాబట్టి అటు పంపించారు.
హ్మ్.
అదే శ్రీనివాసుని పంపించమనండి వేరే చోటికి, రచ్చ రచ్చ చేసి వదిలిపెడతాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు అందుకే దేవినేని ఉమాని కూడా ముందే కన్విన్స్ చేసి మైలవరం వసంత కృష్ణప్రసాద్కి ఇచ్చి అతను పెనమలూరుకి పంపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు బోడే ప్రసాద్ వాళ్ళది ఇంకా అనౌన్స్ చేయలేదు కదా, అయినా ఎందుకు రోడ్డు ఎక్కారంటే అదే కారణం.
ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ రోడ్డు ఎక్ కానీ రోడ్డు ఎక్కేసారు వాళ్ళు ఆల్రెడీ. అంటే ఈయన కన్ఫర్మ్ అయిపోయింది ఇంకా.
అది
అంటే థర్డ్ లిస్ట్ లో వస్తుందేమో ఆయన పేరు, ఇప్పుడైతే రాలేదు. కానీ ఒక రకంగా సాహసం చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకొని కూడా కొన్ని ప్రయోగాలు చేయడం ఈ లిస్ట్ చూస్తా ఉంటే?
తప్పదు కదా, సాహసంగా అనడానికి ఏం లేదు.
పొత్తులో ఉండి.
ఇప్పుడు పార్టీ గెలవాలి అంటే ఒక కాంబినేషన్స్ ఎత్తుక్కోవాలి. ప్రతి నియోజకవర్గం గురించి లోకేష్ చేయించిన సర్వేలు, చంద్రబాబు గారు చేయించిన సర్వేలు, వీళ్ళందరి రిపోర్ట్స్ అన్నింటినీ ఫోకస్ చేసుకుని రాబిన్ శర్మ ఇచ్చిన రిపోర్ట్లు ఈ మూడింటిని కలిపి క్రోడీకరించుకుని చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇదివరకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సీట్లు ఇచ్చినా పక్కన బ్రాకెట్లో ఆ కులం బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఓసీనా ఇది రాసేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీకు ఇప్పుడు బీసీ కన బీసీ ఏమైనా కనబడుతుందా లేదా?
ఆ, అంటే రిజర్వ్డ్ ఎలాగే ఉంటాయి. అది లేదు, రాయలేదు. ఉమ్, ఉమ్,
ఇప్పటిదాకా తొంభై నాలుగు మొన్నాను, ఇప్పుడు ఇదో ముప్పై నాలుగు కదా, తొంభై ఎనిమిది నూట ఇరవై ఎనిమిది ఇచ్చేసినట్టు.
ఉమ్, ఉమ్. నూట ఇరవై ఎనిమిది ఇచ్చేశారు.
నూట ఇరవై ఎనిమిదిలో ఎంతమంది బీసీలకు ఇచ్చారు, ఎంతమంది ఎస్సీ ఇది ఎంతమంది ఓసీలకు ఇచ్చారు, ఏ ఏ కులాలకు ఇచ్చారు రాశారా?
ఉమ్, అది రాయలేదు. కాకపోతే మహిళలు ఎంతమంది, పురుషులు ఎంతమంది ఈ ఈ లిస్ట్ అయితే రాశారు.
అది
అంటే ఈ ముప్పై నాలుగు దాంట్లో రాశారు, మొన్న కూడా రాశారులేండి.
మహిళలు పురుషులు అదేమో
ఆ, మహిళలు పురుషులు అంటే ఎంతమందికి మహిళలకి ఇచ్చాం, ఎంతమందికి పురుషులకి ఇచ్చాం అనే లెక్క అయితే రాశారు ఈ రెండో లిస్టు.
అదే. కానీ అక్కడ కావాల్సింది ఏంటి?
ఉమ్, అవును.
బీసీ కదా లెక్క.
ఉమ్,
ఎంతమంది బీసీలకు ఇచ్చారు, ఎంతమంది ఓసీలు అన్నటువంటిది కదా. అదేమన్నా ఇచ్చారా?
ఉమ్, వీళ్ళ వీళ్ళ విద్యార్హతలు ఇవన్నీ రాశారు, అభ్యర్థుల వయసు ఇదంతా రాశారు.
హ్మ్. హ్మ్. అది మొన్నటిదా? ఇవాల్టి దాంట్లో కూడా రాశారా?
ఇది ఇవాళ దాంట్లో ఇంకా మూడు సింబల్స్ ఉన్నాయి కదా, పద్నాలుగో తారీఖు ఇవాళ లిస్ట్ ఇది.
ఓకే. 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 హ్మ్. ఓకే.
మొత్తం ఇరవై ఏడు మంది పురుషులు, ఏడుగురు మహిళలకు ఇచ్చారు ముప్పై నాలుగులో.
హ్మ్. బీసీ, ఎస్సీ, ఎస్టీ ఏమి ఇవ్వలేదా?
అది అది రాయలేదు, అది మనం డివైడ్ చేసుకోవాలి.
ఓకే. ఓకే. అది అందుకని కొంచెం భయపడుతున్నట్టున్నారు ఇంకా. టోటల్‌గా లిస్ట్ తీస్తే.
అంటే సామాజిక న్యాయం అనే పెద్ద ఆ కాన్సెప్ట్ని అయితే పెద్దగా భూతద్దంలో పెట్టి చూడట్లేదేమో టీడీపీ అని.
అంటే భూతద్దం కాదు. ఒరిజినల్ అలా అసలు పుట్టుకొచ్చిందే దాని మీద. ఆ సామాజిక న్యాయం ఇప్పుడు కరువైంది. అందుకని చెప్పేసి మేబీ ఇప్పుడు రేపు వీళ్ళ ముగ్గురు లిస్టులు అయ్యాక ఆ టోటల్‌ది కలిపి సాక్షి వాడు రాయాలి. అది కూడా వీళ్ళకంటే వీళ్ళకి తక్కువ ఉంటే రాస్తాడు. వాళ్ళకంటే వీళ్ళ సామాజిక న్యాయం ఎక్కువ ఉంటే రాయడు.
అంటే పొత్తులో భాగంగా కూడా సాధ్యం కాదేమో, ఫ్రీ హ్యాండ్ ఉండదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ఇష్టం కాబట్టి ఇచ్చుకున్నాడు.
వీళ్ళ దాంట్లో ఉన్నాయి వాళ్ళు ఇవ్వాలి కదా! ఇప్పుడు నూట నలభై ఐదు నూట నలభై నాలుగులో ఇవ్వాలిగా మెజారిటీ.
ఈ నూట నలభై నాలుగులో
తెలుగుదేశం పుట్టింది బీసీల కోసం అని చెప్తుంది. ఇప్పుడు పక్కన బీసీల కోసం భారీగా చేస్తున్నాడు. నూట నలభై నాలుగు నువ్వు ఆ రిజర్వ్డ్ పోను, రిజర్వ్డ్ సీట్లు పోను, మిగతా వాటిల్లో థర్టీ పర్సెంట్ అన్న ఇవ్వాలి కదా, థర్టీ ఫైవ్ పర్సెంట్ అన్న. ఇప్పుడు మనకి రిజర్వేషన్స్ ఎస్సీ ఎస్టీ పోను, మిగతా వాటిలో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వచ్చు కదా,
అవును అవును అవును
ఇవ్వాలి కదా బాధ్యత అయితే. ఎందుకంటే సంఖ్యాపరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపు రెండున్నర కోట్లు వాళ్ళే ఉన్నారు బీసీలు. రెండున్నర కోట్లు వాళ్ళే ఉండగా వాళ్ళకి కాకుండా కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం వీళ్ళే పొందితే ఇంకెవరికి సామాజిక న్యాయం జరిగినట్టు? ఇంకోటి, పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టింది ఎందుకు? సామాజిక న్యాయం కోసం.
అవును
తెలుగుదేశం పార్టీ పెట్టింది ఎందుకు? సామాజిక న్యాయం కోసం. సరే, డబ్బున్నోళ్ళు అనేటువంటి అంశం తప్పట్లేదు అనుకుందాం. ఆయా కులాల్లో ఉన్నటువంటి డబ్బున్నోళ్ళని తీసుకోవచ్చు కదా మరి, పోనీ దొరకట్లేదా? లేనప్పుడు నువ్వే కదా ప్రమోట్ చేయాల్సింది.
అవును
ఇప్పుడు లేదా పార్టీ ప్రమోట్ చేయాలి కదా. ఇప్పుడు వీళ్ళు ఇచ్చారు శెట్టిబలిజికి రాజమండ్రి, కాకినాడ, నరసాపురం అట్లాంటివి. మరి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కదా. లేకపోతే మైలవరం డబ్బులు లేని వాళ్ళకి ఇచ్చారు కదా. అట్లాగే అనంతపురం జిల్లాలో అతను ఎవరికో కనీసం ఇల్లు కూడా లేనటువంటి వ్యక్తికి ఇచ్చారు కదా.
అవును ఇచ్చారు. అవును అవును
మరి అట్లాంటి డబ్బులు లేని వాళ్ళకి అవతల ఉన్న పార్టీ ఇస్తుంది కదా. అది ఆఫ్టర్ ఆల్ మొన్న పుట్టింది పదేళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం పుట్టిన పార్టీ ఎందుకు అట్లాగా తీసుకురాలేకపోతుంది? అది కదా ఆలోచించుకోవాల్సింది.
ఎంపీ స్థానాల విషయంలో ఆలోచిస్తుందా తెలుగుదేశం పార్టీ, లేదంటే బీజేపీ కోసం ఏమన్నా వేచి వస్తుందా? వాళ్ళకి ఇద్దాం ఎందుకు?
చర్చలు జరుగుతున్నాయి. ఇంకా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు అనౌన్స్ చేసేస్తే ఊరుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు కొన్ని సీట్లు అడుగుతున్నారు. వీళ్ళు అది మీకు పనికిరాదు, అదైతే మీరు గెలవలేరు, ఇదైతే మేము గెలుస్తాము, ఇది చెప్తున్నారు. వాళ్ళు ఇక్కడ అసలు రాష్ట్ర నాయకత్వం కాకుండా వాళ్ళే నేరుగా మాట్లాడుతున్నారు రోజు కూడా, మాకు ఈ కావాల్సిందే ఈ కావాల్సిందే అన్నట్టు. కాబట్టి వాళ్ళు తీసేసుకున్నాక అప్పుడు అనౌన్స్ చేస్తారేమో.
అందుకనే వెయిటింగ్. రైట్, చూద్దాం. మొత్తానికి రెండు జాబితాలు అయితే ఇప్పటివరకు విడుదలైన నూట ఇరవై ఎనిమిది స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ప్రకటించేసింది. పొత్తులో లెక్క ప్రకారం ఇంకా పదహారు స్థానాల్లో ప్రకటించాల్సిన అవసరం ఉంది. దాన్ని బట్టి ఇప్పటికే ఈ నిరసనలు, గొడవలు, హడావుడి, వివాదాలు వీటిని సర్దుకొని సర్ది చెప్పి బుజ్జగించి మూడో లిస్ట్ విడుదల చేస్తారు. చూద్దాం.